ముందు జరిగిన కార్యాలన్నీ ఒక ఎత్తు, వాక్యోపదేశం ఒక ఎత్తు. వాక్యం నీకు వినబడుతున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా వాక్యాన్ని లోపలికి స్వీకరించాలి. వాక్యం ఏ వ్యక్తిలో ఉండదో ఆ వ్యక్తి మీద దురాత్మ పనిచేసిద్ది. మళ్ళీ చెప్తున్నా, ఏ వ్యక్తిలో దేవుని వాక్యము నివసించదో, ఏ వ్యక్తి దేవుని వాక్యానికి హృదయంలో స్థానం ఇయ్యరో ఆ వ్యక్తి మీద దురాత్మ పనిచేసిద్ది. అపవాదికి ఆ వ్యక్తి మీద జయం వచ్చిద్ది. వాడికి మన మీద జయం రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన అంతరంగంలో, మన హృదయంలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నివసింపనీయాలి, కలిగి ఉండాలి. Praise the lord. అప్పుడు వాడికి మన మీద అవకాశం ఉండదు. యేసు ప్రభు సాతానుతో మాట్లాడినటువంటి ఘట్టము మత్తయి సువార్త 4లోను, లూకాలో, మార్కులో రాయబడి ఉంది. అందులో చాలా క్లియర్గా అపవాదిని ఆయన ఏ విధంగా ఎదిరించాడో రాయబడి ఉంది. అపవాది ప్రభుతో మాట్లాడిన ప్రతి మాటకి ప్రభు దేవుని వాక్యంలో నుండే జవాబిచ్చాడు. 40 దినాలుగా ఏమీ తినలేదు, ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు, నువ్వు పలికితే తండ్రి చేస్తాడు, ఈ రాళ్ళు రొట్టెలు అవుతాయి. నీ ఆకలి తీర్చుకోవడానికి దేవుని మహిమను వాడుకో అని అపవాది ప్రేరేపిస్తే అప్పుడు ప్రభు ఏమని జవాబిచ్చాడు? దేవుని వాక్యంలో ఎలా వ్రాయబడి ఉంది, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నది అన్నాడు. ఇప్పుడు అతను మామూలుగా మాట్లాడుతుంటే ఈయనేమో వాక్యంలో ఎలా వ్రాయబడి ఉంది అంటాడు. ఆహా, వాక్యంలో రాయబడిన ప్రకారం జీవిస్తావా నువ్వు? అట్లయితే ఇదిగో ఈ శిఖరం మీద నుంచి ఒక్కసారి కిందికి దూకు, నిన్ను గూర్చినటువంటి ఖ్యాతి అంతటా వ్యాపిస్తుంది. ఇంత ఎత్తు నుండి కింద పడినా కూడా నీకేం కాకుండా దేవదూతలు నిన్ను పట్టుకుంటారు. ఎందుకంటే 91వ కీర్తన 11వ వచనంలో, నీ పాదములకు రాయైనను తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు, నిన్ను గూర్చి ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడని రాస్తుంది కదా. కాబట్టి నువ్వు దూకు, లేఖనంలో ఉన్న ప్రకారం దేవదూతలు నిన్ను పట్టుకుంటారు, నీ కీర్తి అందరికీ ఇనుమడిస్తుందని వాడు శోధించాడు రెండో మాటలో. అప్పుడు ప్రభు ఏం జవాబిచ్చాడు? నీ దేవుడైన ప్రభువుని శోధింపవలదని రాయబడి ఉన్నది. నేను పైనుంచి దూకుతాను, కాపాడతాడా కాపాడ్డా? నాకు ఈ జబ్బు వచ్చింది, నేను మందులు వాడటం మానేస్తాను, దేవుడు తగ్గిస్తాడా తగ్గించడా? నాకు ఇటు పక్క నుంచి అవసరం, డబ్బు అవసరమై ఉంది, నాకు ఎటు పక్క ఎవరు డబ్బులు ఇవ్వకుండా అన్ని డోర్లు క్లోజ్ చేస్తా, దేవుడు నా దగ్గరకు వచ్చి ఇస్తాడా ఈడా? ఇట్లాంటి దిక్కుమాలిన శోధనలు దేవుడికి మనం పెట్టకూడదు. దేవుడు మనల్ని పరీక్షిస్తే అర్థం ఉంది, కానీ సర్వోన్నతుడైన దేవుని మనం పరీక్షించడం వెర్రితనం.
కాబట్టి నీ దేవుడైన ప్రభువుని శోధింపవలదు అని రాయబడి ఉంది అన్నాడు. కాలు జారితే కాపాడుతాడు. మందులు వాడినా తగ్గకపోతే మానవ ప్రయత్నంగా నేను పడాల్సిన పాట్లు పడ్డానయ్యా, కానీ నాకు జవాబు లేదు, నా గతి ఏమిటి అని అడిగితే కనికరం కలిగిన దేవుడు జాలి చొప్పున స్వస్థపరుస్తాడు. కానీ మందు వాడే అవకాశం ఉండి కూడా వాడకుండా నేను ఎందుకు వాడాలి, నాకు దేవుని మీద విశ్వాసం ఉంది, నేను వాడను అంటే దప్పికవుతున్నవాడు నీళ్లు తాగను అని మొరాయించినట్టు అన్నమాట. కళ్ళ ముందు నీళ్లున్నాయి, దప్పికవుతున్నాయి, నేను తాగనండి, దేవుడు ఇవ్వాలి నాకు, దేవుడు ఇవ్వాలి, నేను తాగను. ఇది నీ ముందుకు వచ్చేటట్టు చేసింది ఎవరు? మనుషుడు అనుకుంటున్నావా? దేవుడు ఇవ్వకపోతే వర్షం లేదు, వర్షం లేకపోతే నదులు లేవు, నదులు లేకపోతే నీళ్లు లేవు. మందు ఉంది, మందు నేను వాడుకోనండి అంటే మందుని మనకు అనుమతించిన వాడెవరు? ఒక మందుని కనుగొనడానికి మనిషి జ్ఞానం ఇచ్చిన వాడెవరు? ఆకులో కానీ భూమిలో ఉండే మూలకాల్లో కానీ ఆ శక్తిని పెట్టిన వాడెవడు? దేవుడేగా. టోటల్గా ఏదైనా సరే నీ దగ్గరకు వస్తుంది అంటే ఏదో రూపేణ దేవుడు జోక్యం చేసుకుని మనుషుల్నే వాడుకొని నీ ముందుకు తీసుకురావటమేగా. కొద్దిగా వివేచించాలి. కానీ వివేచన లేకుండా కొంతమంది భక్తి అనే పేరుతో మూర్ఖంగా ఉంటారు, మూర్ఖంగా ఉంటారు. నా లెక్కలో అది రైట్ భక్తి కాదు. కొంతమందికి అది ఘనం. అబ్బా మందు కూడా వాడలేదండి, గొప్ప విశ్వాస వీరుడండి, మందు కూడా వాడలేదండి, ఎంత విశ్వాసమో అంటే మందు కూడా వాడలేదంట, చిన్నదానికి పెద్దదానికి దేవుని శోధిస్తా కూర్చున్నాడు. ప్రతిసారి టెస్ట్ చేసుకుంటానే ఉన్నాడు దేవుణ్ణి. ఈ రోగం వచ్చింది, తగ్గిస్తావా లేదా, తగ్గిస్తావా లేదా, తగ్గిస్తావా లేదని ఆయనతో వసంతం ఆడుతానే కూర్చున్నాడు. నాకు అవసరం లేదండి, దేవుడు సర్వశక్తి గలవాడు. నా జబ్బుని ఆయన సర్వశక్తి నిరూపించడానికి నేనే వాడాల్సిన అవసరం లేదు. అందుబాటులో ఏదైనా ఉంటే వాడేసుకుంటా. అర్థమైందా? నాకు అందుబాటులో ఉన్న మెడిసిన్ కూడా నేను యూజ్ చేయను. దేవుడే నన్ను స్వస్థపరచాలి, ఆయన శక్తి నేను చూడాలి, లోకానికి చూపాలి అనే ప్రయోగాలు నేను చేయను. ఎందుకంటే నాకు రోగం తగ్గినా తగ్గకపోయినా, నీకు రోగం తగ్గినా తగ్గకపోయినా ఆయన సర్వశక్తి గల దేవుడే. ఓకే, కాబట్టి అందుబాటులో దేవుడు ఉంచింది అందిపుచ్చుకొని ఉపయోగించుకొని ముందుకు సాగాలి, కానీ శోధిస్తా కూర్చోకూడదు. మందు వాడను, నాకు షుగర్ వచ్చింది కంట్రోల్ అవ్వడానికి మందు వాడను, బీపీ వచ్చింది కంట్రోల్ అవ్వడానికి మందు వాడను, మరో బలహీనత వచ్చింది, జ్వరం వచ్చింది కంట్రోల్ అవ్వటానికి నేను మందు వాడను, రక్తహీనత వచ్చింది కంట్రోల్ అవ్వటానికి నేను టానిక్ తాగను.
శరీరానికి రోగాలు వచ్చినాయి, ఆ రోగాలు పోవటానికి నేను మందులు వాడను అంటే, మరి అంత శక్తి కలిగినటువంటి భక్తి, అంత గొప్ప విశ్వాసం మరి దేవుడు నీకు ఆమోదిస్తే తిండి కూడా తినవాకు, నీళ్ళు కూడా తాగవాకు. తినకూడదుగా, తిండి కూడా తినకూడదు, నీళ్ళు కూడా తాగకూడదు, స్నానం కూడా చేయకూడదు. అవసరం ఏముంది? దేవుడు సర్వశక్తి గల దేవుడు. దరిద్రపు బ్యాడ్ స్మెల్ రాకుండా ఆయనే చూసుకుంటాడు, నీకెందుకు అట్నే తిరుగు. ఈ పాయింట్ మిస్ అయ్యారు కొంతమంది. మందు వాడటమే ఒక పాపంలాగా, మందు వాడటం ఒక నేరంలాగా, మందు వాడేవాడిని ఒక అవిశ్వాసలాగా చూసేటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. తప్పున్నారా? తప్పు, వాడొచ్చు, ఓకే. వాడినా ఫలితం లేదనుకో, అప్పుడు దేవుని వైపు చూడు. దేవా, మానవ ప్రయత్నంగా నేను చేయాల్సింది చేశాను, కానీ వర్కౌట్ కాలేదు, నేను ఇప్పుడు బలహీనతలో ఉన్నాను, దయచూపి నన్ను స్వస్థపరచమని అడుగు. కనికరం గల దేవుడు తప్పకుండా ముట్టి బాగు చేస్తాడు. అందుబాటులో ఉన్న వాటిని, దేవుడు నీకు అందుబాటులో అందించిన వాటిని అందిపుచ్చుకొని ఉపయోగించుకొని ముందుకు సాగిపోవాలి. శోధిస్తా కూర్చోకూడదు అన్నది పాఠం. ప్రభు అపవాదికి ఇచ్చిన వాక్యంలోని సమాచారం రెండవది ఏంటంటే, దేవుడు కాపాడతాడా కాపాడ్డా అని అనుమానంతో లేదా అలాంటి ఆలోచనతో దేవుణ్ణి పరిశోధిస్తా కూర్చోవటం దేవుణ్ణి శోధించడం లాంటిది. అలా శోధించి వారు సంహారకుని చేత నాశనమైరి అనుంది బైబిల్లో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం నుంచి చూడగలిగితే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడింది అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం నుంచి వారు చేసినట్టు మనం చేయొద్దు అంటాడు చూడు.
తాను నిల్చున్నానని తలంచుకున్నవాడు పడికుండునట్లు జాగ్రత్తగా చూచుకుని వల్ల
11, 11 ఓకేనా ఉందా? ఆ తర్వాత 12వ వచనం, 10వ వచనం నుంచి చదువు. మీరు సణగకుడి, వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి.
కొందరు శోధించి సర్పం వలన నశించిరి.
ఆ పైన 9వ వచనం కూడా చూడు. శోధించిన వాళ్ళు ఏమయ్యారో చూడు.
మనము ప్రభువును శోధింపక యుందుము, మనము ప్రభువును శోధింపక యుందుము.
మనము ప్రభువుని శోధింపకయుందుము,
వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి టెస్ట్ చేయకూడదు. దేవుడు మనల్ని టెస్ట్ చేయొచ్చు, మనల్ని దేవుడు పరీక్షించవచ్చు. మనం దేవుణ్ణి పరీక్షించకూడదు. మనం దేవుణ్ణి శోధించడానికి సాహసం చేయకూడదు. దేవుని దగ్గర దీనంగా అడగాలే తప్ప, అందించిన వాటిని అందిపుచ్చుకొని ప్రయాణం సాగించాలే తప్ప, దేవుడు చేస్తాడా చేయడా, అసలు దేవుడి పవర్ ఎంత, దేవుడి శక్తి ఎంత, దేవుడి సరుకు ఎంత, ఇట్లాంటి సోది ఆలోచనలు చేయకూడదు. సో రెండవ దానిలో కూడా వాక్యం నుంచే సమాధానం చెప్పాడు. మూడవ మాట, ఒక్కసారి ఈ లోక రాజ్య మహిమలన్నీ చూడు, నా కాలు మొక్కు, మొత్తం నీకు దారాదత్తం చేస్తానంటే, సాతానా పొమ్ము, నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనకు మాత్రమే మ్రొక్కి ఆయనకే నమస్కరింపవలెనని వ్రాయబడి ఉన్నది అన్నాడు. సో అపవాది యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనను శోధించినటువంటి ఘట్టంలో అపవాదిని వేరే ఒక్క మాటతో కూడా ఆయన టచ్ చేయకుండా దేవుని వాక్యంలో నుండే వాడిని నోరు మోయించడం అనేది మనం లేఖనంలో చూస్తున్నాం. కాబట్టి నేను అందుకే చెప్తున్నాను, ఎవరి దగ్గర వాక్యం ఉండదో వాళ్ళని అపవాది శోధించడానికి ఎక్కువ అవకాశం ఉంది, వాళ్ళని విశ్వాస భ్రష్టత్వంలోకి నడిపించడానికి ఎక్కువ అవకాశం ఉంది, ఆత్మహత్యలకి వాళ్ళని రేపటానికి ఎక్కువ అవకాశం ఉంది. హేయమైన, అపవిత్రమైన, ఘోరమైన పాప కార్యాలకి, అవినీతి కార్యాలకి, నీచమైన కార్యాలకి వారిని రేపటానికి సాతానుకు వాడి దూతలకు అవకాశం ఉంది. ఏ విశ్వాసి దగ్గర దేవుని వాక్యం సమృద్ధిగా ఉండదో, ఏ విశ్వాసి దగ్గర దేవుని వాక్యం నివసించదో, ఏ విశ్వాసి చర్చిలోకి వచ్చి కూర్చున్నప్పటికీ లోపల వాక్యానికి తావివ్వడో, వాని మీద శత్రువుకి తప్పకుండా బలం ఉంటుంది. పర్సనాలిటీకి ఇంత లావు ఉన్నంత మాత్రాన వాడు బలవంతుడు కాదు. బక్కగా ఉన్న లోపల దేవుని వాక్యపు జీవం ఉంటే వాడు బలహీనుడైనా సరే ఆకారానికి దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలగలిగినంత బలవంతుడై ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ పాయింట్లో ఏమర్థమవుతుంది? దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. ఏముందిలే అనుకోకూడదు. చర్చికి వచ్చి కూర్చొని కాసేపు కూర్చొని పోతే మంచిది అనుకోకూడదు. ఎట్లా మంచిదంటే చర్చికి వచ్చి కూర్చొని దేవుని మాటలు విని వాటిని స్వీకరించి వాటి చొప్పున అడుగులు వేయటం మొదలు పెడితే అప్పుడు మంచిది.